నమస్తే, welcome to Sri Sudarsana Veeksanam. ప్రముఖ నిర్మాణ వాస్తు జాతకరత్న జననకాల నిపుణులు నివారక తేజం శ్రీ చెన్న సుదర్శన్ గారు ఇప్పుడు మన బీఆర్కే స్టూడియోలో ఉన్నారు. వాళ్ళతో వాస్తు అలాగే జాతకరత్నాలు జననకాలం వంటి విషయాల గురించి అయితే మనం మాట్లాడుకుందాం. ముందుగా గురువుగారు నమస్తే.
నమస్కారం అండి.
ముందుగా మీరు ఎక్కడ పర్యటించబోతున్నారు అనే విషయాలు అయితే మా వ్యూవర్స్కి తెలియజేయండి.
మేమండి మామూలుగా అయితే మన లైవ్ ప్రోగ్రామ్ ఉందంటే మేము హైదరాబాద్లో ఉన్నట్టే లెక్క. ఎందుకంటే మేము ఎందుకంటే ప్రధానంగా మా వాస్తుబద్ధంగా ఉండే ఇల్లు అదే కాబట్టి మేము అది ఆ అడ్రస్ అనేది మీకు చెప్తున్నాం. మా ప్రధాన ఉద్దేశం కూడా అదే. ఎందుకంటే ఎవరైనా సరే ఏదైనా పని చేస్తుంటే ఏదైతే చిరునామా కలిగి ఉంటారో ఆ నిర్మాణం అనేది వాస్తుబద్ధంగా ఉన్నట్లయితే ఆ పేరుతో జరిపే ప్రతి ఒక్క పని కూడా అభివృద్ధి వైపు జరుగుతూ ఉంటుంది. అది ప్రధానమైన ఉద్దేశము. మేము ఇంకా వాస్తులో ఇక్కడ లైవ్ లేదంటే ప్రొద్దుటూరులో కానీ లేదా వివిధ పర్యటనలో ఉంటాము. చాలామంది సందేహం ఏంటంటే మేము ఎక్కడో శ్రీకాకుళం మారుమూల ప్రాంతం సార్, మీకు రాగలరా అనే ప్రశ్న కూడా అడుగుతున్నారు. తర్వాత బెంగళూరు, చై చెన్నై, తర్వాత ముంబై, ఢిల్లీ ఇటువంటి ప్లేస్ల వాళ్ళు కూడా కొంతమంది కాల్ చేసి మన ఛానల్ ఎక్కడైతే వస్తుందో ప్రేక్షకులు కానీ లేదా సోషల్ మీడియా ద్వారా కానీ అడుగుతూ ఉన్నారు. కాబట్టి మీకు తెలియజేసేది ఏంటంటే మేము ఎక్కడికైనా వస్తామండి, ఆ ఖర్చులు మీరు భావించుకోగలగాలి, అదే ప్రధానమైన ఉద్దేశము. తర్వాత ఇంకోటి ఏంటంటే మనం ఏదైతే వాస్తు నివారణోపాయం చెప్తా ఉండామో అది ఏదైనా సరే మూఢత్వంతో లేదు, మూర్ఖత్వంతో లేదు. అంటే మిగతా వాళ్ళు తెలియజేసినట్టు ఈ మంత్రం చెప్పుకోండి, లేదా ఈ జపం చేసుకోండి, లేదా ఈ హోమం చేసుకోండి, ఈ పూజ చేసుకోండి, లేదా రత్నదాన విషయంలో వచ్చేకలకల దీనికి ఏం జాగ్రత్తలు పాటించాలా, తర్వాత మాంసం తింటే ఇది వేసుకోవచ్చా వేసుకోకూడదా, పడుకున్నప్పుడు వేసుకోవాలా, ఇట్లాంటి చాలా సందేహాలు అనేది ఈ సోషల్ మీడియా ద్వారా అందరికీ వస్తూ ఉన్నాయి. అవి కూడా మేము నిర్బంధంగా ఖండిస్తున్నాము. ఏదైనా సరే డాక్టర్ ఏ విధంగా అయితే ట్రీట్మెంట్ ఇబ్బంది కలిగినప్పుడు శరీరానికి చేస్తూ ఉంటాడో అదే విధంగానే మేము వాస్తులో కానీ లేదా ఈ జాగ్రత్త పరంగానే చేసే ప్రధాన ఉద్దేశం. కాబట్టి దీని ప్రకారం మీరు ఆలోచన చేసుకున్నట్లయితే ఏదైనా సరే ఒక రత్నం విషయం ధారణ చేసుకున్నప్పుడు అది వెంటనే మీకు తయారు కావడం అవసరం, లభించడమే వెంటనే అవసరం అన్నమాట. సో లభించిన వెంటనే మీరు ధారణ చేసుకున్నట్టయితే ఏదైతే సమస్యతో బాధపడుతూ ఉన్నారో అది వెంటనే నివారణోపాయంగా మార్గం చూపించేదానికి అవకాశం ఉంటుంది. అలాగే వాస్తుబద్ధంగా కూడా ఏదైనా సరే మనం చూసుకున్నప్పుడు ఇలా కన్స్ట్రక్షన్ వచ్చే చాలా అన్ని మార్పులు ఉన్నాయి, ఇన్ని మార్పులు మేము ఎప్పుడు చేసుకోవాలి, సరే మా కర్మ ఏదో మేము అనుభవిస్తామని చాలామంది కూడా కొంతమంది ఆలోచన చేస్తున్నారు. అట్లా లేకుండా ఏం చేసుకోవాలనుకుంటే ముందు చిన్న మార్పులతో మొదలుపెట్టి, అంటే ఇప్పుడు మేము వచ్చేసి ఒక వాల్ తీసేసి వాల్ పెట్టాల్సి ఉంటుంది, లేదా చిన్నగా ఏమైనా ప్లేస్ ఎక్కడైనా సరే జిగ్జాగ్గా ఉన్నా అవి రెండు కవరప్ చేసుకునేవి ఉంటాయి. చిన్న చిన్న మార్పులతో మొదలు పెట్టుకుంటే ఆ ఉపాయాలను మీకే అర్థమవుతుంది. ఎందుకంటే ఆ మార్పుల వలన ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయనేది మీకు తెలుస్తుంది. ఇట్లా ఈ వాస్తులో కానీ రత్నంలో కానీ చూసుకోండి. ఈ మా పర్యటన విషయానికి వస్తే ఏదైనా సరే మేము ఇప్పుడు ఈ నాలుగు రోజులు వచ్చేసి హైదరాబాద్లో అందుబాటులో ఉంటాం. అంటే రెండు, మూడు, నాలుగు, ఐదో తారీఖులు. ఆరు, ఏడు తారీఖులు వచ్చేసి విజయవాడలో అందుబాటులో ఉంటాము. ఎనిమిది, తొమ్మిది తారీఖులో మా కడప జిల్లా రాయలసీమలో అందుబాటులో ఉంటాము. కాబట్టి మేము కడపలో ఉన్నప్పుడు రాయలసీమ ప్రాంత ప్రజలంతా కూడా ముందుగా అపాయింట్మెంట్ తీసుకుంటే, అంటే రెండు రోజుల ముందు కానీ కనీసం అంటే ఒక వారం ముందు కానీ అపాయింట్మెంట్ తీసుకుంటే ఆ ప్రాంత ప్రజలను అందుబాటులో ఉంటాము. తర్వాత విజయవాడకు వస్తున్నాం కాబట్టి ఒక వారం రోజుల ముందు మా అపాయింట్మెంట్ తీసుకుంటే, కనీసం రెండు మూడు రోజుల ముందైనా అపాయింట్మెంట్ తీసుకుంటే ఆ విజయవాడ పరిసర అంటే ఆంధ్ర ఏరియా అంతా కూడా, కోస్టల్ ఆంధ్ర అంతా కూడా ఎక్కడైనా సరే ఏదైనా సమస్య ఉంటే, అంటే ఇప్పుడు జం జాతరత్నాలు దానికైతే మేమేం అక్కడ రావాల్సిన పని, మీరు వాట్సాప్లోనే మాకు డీటెయిల్స్ అన్ని పంపిస్తే అన్న అపాయింట్మెంట్ తీసుకుంటే మీకు నివారణ ఉపాయం అని చెప్పవచ్చు, అదేం పెద్ద సమస్య కాదు. కానీ వాస్తుబద్ధంగా అయితే కూడా ఏదైనా ప్లాన్లు మీకు అవకాశం మీకు అవగాహన ఉన్నట్లయితే వాస్తుపరంగా మేము ఏదైనా ఫలానా దిక్కు దక్షిణము పడమర ఇట్లా చెప్పినప్పుడు ఫలానా డిగ్రీలకి ఏమన్నా ఉందా అటువంటి కూడా మా ప్లాన్లో మెన్షన్ చేసినట్లయితే అవి వాట్సాప్ ద్వారా కూడా చెప్పుకోవచ్చు, అదేం పెద్ద విషయం కాదు. లేదా మీకేమీ తెలియదు, మనం పరిపూర్ణంగా మాతో మాట్లాడాలి, పరిపూర్ణంగా విషయాలను కూడా తెలుసుకోవాలి, అనేక సందేహాలు నివృత్తి చేసుకోవాలి, మేము ఇప్పుడు చెప్తా ఇన్నాళ్ళు చెప్తా వచ్చేసి కూడా అటువంటి ఏదైనా ఆలోచన ఉంటే అక్కడే పిలిపించుకొని చూసుకున్నట్లయితే ఇంకా పరిపూర్ణంగా ఫలితాలు అనేవి మీకు కలుగుతాయి. తద్వారా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటారు. అట్లా విజయవాడ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆ ఏరియాలను కూడా కవరప్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ ఏదైతే మేము నాలుగు రోజులు హైదరాబాద్లో ఉంటామో తెలంగాణ ప్రాంత ప్రజలు కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాం కాబట్టి ఎక్కడికైనా మేము వస్తాము. అక్కడ సమస్య పరిష్కారం ప్రధానంగా ఆలోచన చేసి మీకు ఏదైనా సరే ఉన్న అనేక సందేహాలను నివృత్తి చేసి తద్వారా శుభ ఫలితాన్ని కలిగించడం జరుగుతుందండి. ఇవన్నీ చాలా జాగ్రత్త. కానీ ఇక్కడ మనం మార్పులు ఏంటంటే కులమతాలకు అతీతంగా కూడా ఉంటాయి. ఎందుకంటే మనం ఏదో హిందూ ధర్మం అనేది మనం చెప్తున్నాం కానీ హిందూ మతంగా మనం చెప్పడంలే, అది నెంబర్ వన్ పాయింట్. ఎందుకంటే ఏదైనా సరే ఆ రత్నం అనేది సులభంగా ధరించే అవకాశం అనేది ఉంటుంది. వాస్తు మార్పులు ఇండ్లు అనేది అందరికీ అవసరమే. ఇక్కడ ఏమి కులమతాలకి ఏమి ఉండదు కదా.
గురుగారు ఒక కాలర్ రెడీగా ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం.
ఓకే అండి.
మనోజ్ అని చెప్పి వెంకటగిరి నుంచి కాల్ చేస్తున్నారు. మనోజ్ గారు మాట్లాడండి.
Seventeen six ninety one date of birth.
సమయం నిమిషాలతో సహా ఉందా అండి?
హలో హలో తొమ్మిది గంటల పదమూడు నిమిషాలండి.
అది కరెక్టేనా అండి సమయం?
కరెక్టే అండి.
ఓకే అండి, సంతోషము. మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
వెంకటగిరి.
మీరు సొంత ఇండ్లా అద్దె ఇండ్లా ఉండేది?
సొంత అండి.
సొంత ఇండ్లే. ఓకే, సంతోషం అండి. మీకేం సమస్య ఉంది ఇప్పుడు ప్రజెంట్?
ఆరోగ్య మ్యారేజ్.
మ్యారేజ్ మ్యారేజ్ డిలే అవుతుంది.
మ్యారేజ్ డిలే అవుతుంది. ఓకే అండి. ఇక్కడ మ్యారేజ్ డిలే అవుతుంటే జాతక జాతకపరంగా మనం చూసుకున్నట్లయితే అక్కడ సమస్య ఏముంటుందంటే సప్తమాధిపతి కానీ లేదా సప్తమ భావ కారకుడు కానీ ఏదైనా లేదా ఆ దశ కానీ ఇప్పుడు వచ్చిండదు, లేదా ఒకవేళ ఆ దశ వస్తూ ఉంటే ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. కానీ ఏదైనా ఆరో స్థానము ఇప్పుడు అక్కడ ప్రభావితం అవుతూ ఉన్నట్లయితే ఆ యొక్క దశాధిపతి కానీ లేదా అంతర్దశాధిపతి కానీ, అంటే దశాధిపతి వచ్చేసి ఒకవేళ సప్తమ భావకారకుడు సప్తమాధిపతి కానీ అయి ఉంటే ఆరవ స్థానాధిపతి అంతర్దశల్లో కానీ సూక్ష్మాంతర్దశ ఏదైనా ప్రభావితం చేస్తూ ఉంటే అడ్డుపడతా ఉంటాడు. తర్వాత ఇవి అయినా సరే మీ జాతకంలో అక్కడ దోషభూయిష్టంగా ఉన్నట్లయితే మిగతా గ్రహాలతో కలిసి, అంటే రాహుకేతుల మధ్యలో పడడం కానీ, లేదంటే ముఖ్యంగా కేతువు దగ్గర ఉండడం కానీ, తర్వాత వేరే గ్రహాల యొక్క అంటే ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలతో సంబంధం ఉన్న, ముఖ్యంగా ఆరుతో సంబంధం ఉన్న గ్రహాలతో ఏదైనా ఇబ్బంది కలిగి ఉంటే ఆ విధంగా దోషం ఉంటాయండి. ఓసారి సునిశ్చితంగా పరిశీలన చేయించుకోండి, తద్వారా నివారణ ఉపాయం జరుగుతుంది. ఇంకా వాస్తుపరంగా చూసుకుంటే మీరు ఎలాగోనా సొంత ఇల్లే కాబట్టి అక్కడ ఒకవేళ ఉత్తరవాయు దోషం అనేది ఉంటుంది. ముఖ్యంగా పురుషులకు వ్యవహార సమస్య కాబట్టి పశ్చిమ వాయుము లేదా తూర్పు ఈశాన్యము, ఈశాన్య దోషం కూడా ఆ ఇంట్లో మగపిల్లలకు వివాహ సమస్యలో ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ రెండు పరిశీలన చేసుకొని పూర్తిగా ఇంకా ఏదైనా పూర్తి వివరాలు కావాలంటే ఓసారి మా అపాయింట్మెంట్ తీసుకోండి, పూర్తిగా విశ్లేషణ చేసి ఎందుకు ఆ సమస్య జరుగుతుందని తెలుసుకొని మీకు ఎలాగో టైం పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి ఆ యొక్క రత్నాన్ని సూచించడం. రత్నం వేసుకోవడం వల్ల వెంటనే ఆ యొక్క ఏదైతే మీరు ప్రయత్నాలు చేస్తున్నారో సఫలీకృతం అవుతుంది. ఇంకా వివాహం అయిన తర్వాత కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇది చాలా జాగ్రత్తగా గమనించుకోండి.
అలాగే గురుగారు, మీరు ఎవరైనా ప్రాబ్లమ్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి హ్యాపీగా మీరు పరిష్కారం అయితే తెలుసుకోవచ్చు. అయితే గురుగారు, ముందుగా మనం మాట్లాడుకుంటే ఇల్లు కట్టుకునేటప్పుడు ఎన్ని గజాల ప్లేస్లో ఇల్లు కడితే మంచిదంటారు?
నాకు తెలిసి అండి పది గజాల స్థలంలో అయినా సరే కట్టుకోవచ్చండి. అంటే మీరు పది గజాలు అంటే చాలా చిన్నది కదా సార్, తొమ్మిది పదులు తొంభై వంద అడుగులు లోపలనే ఉంటుంది. కాబట్టి అటువంటి స్థలంలో ఏ విధమైన ఇల్లు కట్టడం బ్రహ్మాండంగా కట్టుకోవచ్చు అండి. ఎందుకంటే కనుక పది బై పది స్థలంలో కూడా మేము ప్లాన్లు ఇచ్చినాం. ఎందుకంటే కన్నా చిన్న దోబి పని చేసుకునే వాళ్ళు అక్కడ మేము ఇక్కడ జగద్గిరిగుట్టలో మేము స్టార్టింగ్ చేసిన కొత్తలోనే మా వాళ్ళు మా యొక్క విశేషాలను గమనించి రెండు వేల ఐదులోనే జరిగిన విషయం తీసుకెళ్ళి ఒకసారి మా వాళ్ళకి చేయించానంటే బాగా అంతా సింపుల్గా ఒక రూమే, ఒక రూమ్లో వచ్చేసి ఆగ్నేయం మూల వంట, ఉత్తర ద్వారం ఇచ్చినాము, అది దక్షిణం ఫేసింగు, దక్షిణం ఒక రెండు అడుగులు పోతే మా అనేసి మళ్ళీ వెనక్కి కూడా సెట్ బ్యాక్ చేసి, అంటే పక్క ఇంటికంటే ముందుకు లేకుండా ఒక అర్ధడుగైనా జరిపి బేస్మెంట్ వేయించి ఆ ఇల్లు చిన్న రేకుల ఇల్లు వేసాము. ఈరోజు వాళ్ళు అద్భుతంగా అక్కడ ఆ జీవనం సాగిస్తూ ఉన్నారు. ఆ చుట్టుపక్కల కూడా ఎంత డెవలప్ అయిందో అంత డెవలప్ అయింది. అంటే డెవలప్మెంట్ అనేది ఏరియా పరంగా ఎప్పుడైనా డెవలప్మెంట్ అవుతుంది, కానీ వీళ్ళు కూడా డెవలప్ కావాలి. చాలా చోట్ల జరిగేది ఏంటంటే ఆ యొక్క ఏరియాలో వీళ్ళు అందరికంటే ముందు వీళ్ళే నివాసం ఉంటారు, కానీ చుట్టుపక్కల అన్ని మహా మహా బిల్డింగ్లు వస్తుంటాయి, వీళ్ళు మాత్రం అట్లే అట్టడుగునే ఉంటారు. ఆ బిల్డింగ్ కూడా రిపేర్ చేసుకునే పరిస్థితులు ఉన్నాయి. కారణం ఏంటంటే ఈ వాస్తు దోషాలు కలిగి ఉండడం. కాబట్టి ఎంత చిన్న స్థలం సరే ఎంత పెద్ద స్థలంలో అయినా సరే వాస్తు దోషాలు ఉంటే విపరీత ప్రభావాలు కలుగుతాయి, దానివల్ల విపరీత సమస్యలు ఎదుర్కోవడం జరుగుతుంది. అది చాలా జాగ్రత్త చూసుకోండి.
అలాగే గురుగారు, ఇప్పుడు ఇల్లు ప్లాన్ అనేది ఎలా తీసుకుంటే మంచిదంటారు?
ప్లాన్ అనేది ఖచ్చితంగా వచ్చేసి ఇంజనీరింగ్ ప్లాన్కు ప్రిఫరెన్స్ ఎందుకు ఇస్తారు? ఆ బిల్డింగ్లో ఏదైనా సరే సమర్థత అంటే సత్వం ఉండేదాన్ని చూసుకుంటారు. అట్లా లేకుండా ఏదైనా సరే ఆ బిల్డింగ్ ప్లాన్లో కనుక దోషాలు ఉన్నాయనుకోండి, తద్వారా ఏమవుతుందంటే ఏదైనా సరే సమస్య అక్కడ వచ్చేసి ఎక్కువగా అవుతూ ఉంటుంది. ఎందుకంటే నా ఈ ప్లాన్ వచ్చేసి వాస్తుబద్ధంగా లేకపోతే కనుక ఇంజనీరింగ్ ప్లాన్ ఎట్లా ఇస్తాడు, సౌకర్యం కోసం చూస్తాడు, లేదా ఎన్ని ఏ ఎంత స్థలంలో కన్స్ట్రక్షన్ ఏరియా జరుగుతూ ఉందని ఆలోచన చేస్తారు. తర్వాత చుట్టూ ఆ ప్రహరీ ఇచ్చినామా లేదా అంటే కొన్ని బేసిక్ వాస్తు సిద్ధాంతాలు అనుసరిస్తారే కానీ పూర్తిగా వాస్తుబద్ధంగానే చేయరు. తద్వారా ఏం జరుగుతుంది, చాలా సమస్యలను ఎదుర్కోవడం జరుగుతుంది. ఉదాహరణకు హాల్లో వ్యూ ఇవ్వాలనే ఉద్దేశంతో ఏదైతే బాత్రూమ్స్ ఇస్తున్నారో రెండు బా బెడ్రూమ్స్ ఇచ్చారంటే అటాచ్ టాయిలెట్ ఇచ్చినప్పుడు వాయుం ఎక్స్టెన్షన్ చేయడం, నైరుతి ఎక్స్టెన్షన్ చేయడం, వా ఈ రెండు ద్వారాలకు అంటే హాల్లోకి ద్వారాలు లేకుండా అనేసి మక్కల మళ్ళీ అక్కడ వచ్చేసి ఆ ద్వారాలు ఏదైతే దక్షిణాగ్నేయము సపోజ్ ఉదాహరణకు ఈ తూర్పు ఫేసింగ్ ఇల్లు చూసుకున్నట్లయితే లేదా ఉత్తర ఫేసింగ్ ఇదే విషయం. ఇట్లా లేకుండా ఇంకా కొన్ని చోట్ల ఏం చేస్తున్నారంటే ఆ ప్లాన్లు ఇవ్వడం కూడా ఈ దక్షిణం పడమర ఫేసింగ్ ఇల్లు చూసుకున్నప్పుడు ఉత్తర తూర్పు ద్వారాలు లేకుండా కూడా ఇస్తున్నారు. తద్వారా ఏమి ఆర్థిక పరంగా లేక ఆరోగ్యపరంగా ఇబ్బంది ఎదుర్కొంటూ ఉంటారు. అట్లా ఎదుర్కోకుండా ఉండాలంటే మాత్రం ఆ ప్లాన్లో ఎటువంటి దోషాలు లేకుండా వాస్తు సలహాలు తీసుకోవడం ఉత్తమమైన పద్ధతి. అంటే ఇంజనీరింగ్ ప్లాన్ ఏదైతేనే మీకు ఇంజనీర్ సలహా ఇస్తూ ఉంటాడో ఇంజనీర్కి ఎంత ఖర్చు పెడతారో దాంతో సగమన్నా దీని వాస్తు కోసం ఖర్చు పెడితే ఆ ఇంట్లో అమ్ముకోకుండా ఉంటారు, లేకపోతే ఆ ఇంట్లో వాళ్ళు చెడిపోకుండా ఉంటారు, ఇబ్బంది పడకుండా ఉంటారు. ఇది చాలా జాగ్రత్త చూసుకోవాలి.
అలాగే గురుగారు, ఇప్పుడు చూసుకుంటే ఇంట్లో డబ్బులు ఎక్కడ పెట్టినా కూడా నిలవట్లేదు అనేసి అని చెప్పి కొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు.
ఏమేమో ప పరిహారాల కోసం వెతుకుతూ ఉంటారు, యూట్యూబ్కి వెళ్ళి అన్నీ కనబడినాయి అన్నీ చేస్తూ ఉంటారు.
అవునండి, అవునండి,
సో దానికి వాస్తు వాస్తుకి దానికి ఏమైనా సంబంధం ఉందంటారా?
అదే అండి. ఖచ్చితంగా మన వాళ్ళు చేసే పని ఏంటంటే చేయాల్సిన పని అసలు చేయకుండా మిగతా పని చేస్తూ ఉంటారు. ఇంకా మీకు అది వైవాహిక విషయంలో చెప్పుకోవచ్చు, లేదా కుటుంబ విషయంలో చెప్పుకోవచ్చు. పెద్దవాళ్ళు పెళ్ళి లక్షణంగా సంసారం చేసుకోమని చెప్తారు. అది చేయకుండా మిగతా పనులు చేస్తే ఏమైతే అది కుటుంబ విషయం వచ్చేసి అంత అధ్వానంగా అక్కడ ఆ కుటుంబం కానీ ఆ యొక్క స్త్రీ పరిస్థితి కానీ పురుష పరిస్థితి కానీ ఇబ్బందికరంగా ఉంటుంది. ఇంకా మీకు అంతమంది చెప్పాల్సిన అవసరం ఇది మీకు చాలా బాగా అర్థమైంది కదా. తర్వాత ఇంకోటి ఏంటంటేనా వాస్తుబద్ధంగా చూసుకున్నట్లయితే లేదా జాతకబద్ధంగా చూసుకున్నట్లయితే ఏదైతే ధనాధిపతి జాతకంలో కనుక ఉంటాడో ఆ ధనాధిపతి కూడా మార్గకారకుడు అంటాడు కానీ లేదా దానికంటే కూడా ఎనిమిదే ఎక్కువ ప్రభావం చూపిస్తూ ఉంటుంది. అట్లా లేకుండా ఈ రెండు బలం లేకుండా ఉన్నట్లయితే ఏదైనా గ్రహంతో ఇబ్బంది పడతా ఉన్నట్లయితే ఆ దశలు రాకుండా ఉన్నప్పుడు కూడా అంతర్దశలో అంతో ఇంతో డబ్బు కలుగుతుంది, మళ్ళీ ఆ డబ్బు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది చాలామంది ఏం ఆలోచన చేస్తారంటే మాకేం డబ్బు బాగానే వస్తాను సార్ కానీ నిలబడదంటారు. ఇది కారణం ఏంటంటే ఇది ఒకనొక సమయంలో అద్భుతంగా డబ్బు చూసింటారు కానీ మిగతా సమయంలో తిన్నికి కూడా ఉండదు. ఎందుకు కారణం అంటే ఇదే కారణం. ఈ జాతకపరంగా చూసుకున్నది. వాస్తుబద్ధంగా చూసుకున్నట్లయితే మహానుభావులు మన సోషల్ మీడియా పుణ్యమా అని వీళ్ళు చెప్పే విధానం ఏంటంటేనా ఉత్తరంలో బీరువా పెట్టండి, మళ్ళీ వీళ్ళే ఇంకొక వీడియోలు చూస్తేనా ఉత్తరంలో బరువులు పెట్టాలని చెప్తారు. నువ్వే బీరువా పెట్టమంటే మళ్ళీ బరువులు పెడతా నువ్వే చెప్తున్నావు. ఇంకా దానికి ఏంటి సాపే సిద్ధాంతం అనేది లేదా వాస్తుబద్ధంగా మీరు ఎక్కడ చెప్తున్నారు? కాబట్టి ఇటువంటి చాలా జాగ్రత్తగా ప్రేక్షకులు గమనించాలి. ఇంకొక కొంతమంది అయితే ఇంకేం చెప్తుంటారంటేనా, ఎందుకంటే ఇవన్నీ అబ్జర్వ్ చేస్తుంటాం, ప్రజలను అబ్జర్వ్ చేస్తున్నాము, సమాజంలో అబ్జర్వ్ చేస్తున్నాము, ఈ టీవీలలో ఈ దీనిలో కూడా అబ్జర్వ్ చేస్తున్నాం, సోషల్ మీడియాలో కూడా ఎక్కువ. ఎందుకంటే సమాజాన్ని ఎటువంటి త్రోవకు తీసుకెళ్తున్నారంటే వీళ్ళు ఇంకా ఏమి చేయాల్సిన పనిలే, కూర్చొని ఇంట్లో మంత్రం చెప్పుకోండి మీకే కనకవర్షం కురిసిపోతుందని చెప్తున్నారు. అంత అద్మానంగా సమాజం ఒక ఇంకా దీనికి ఇంకా వివేకానంద స్వాములు అనేది తీసుకొస్తారు. ఆయన కష్టపడండి అయ్యా, ధైర్యంగా పని చేసుకోండి అయ్యా, వృద్ధిలేకి రాండి అని చెప్తాడు. కానీ ఇంకా దానికి ఇంకో సామెత ఏం తీసుకొస్తారంటే నువ్వు ఒక యజమాని దగ్గర ఇరవై నాలుగు గంటలు పని చేసేదానికంటే పక్కకు వచ్చి దేవుడిని నమ్ముకో, దేవుడు అన్నం పెడతాడంట. నీకంటే దేవుడు అన్నం పెడతారు, మిగతా మీ కుటుంబ సభ్యులకు ఎవరు పెట్టాలి? కాబట్టి మూఢత్వంతో లేకుండా మూర్ఖత్వంతో లేకుండా ఏదైతే శరీరం వచ్చేసి అంగం ప్రతి అంగము కూడా ఉపయోగపడాలనో అదేవిధంగా మీ ఇంట్లో ఉండే ప్రతి మూల ప్రతి ఏదైతే వెంటిలేషన్ అనుబంధంగా ఉండాలనో ఆ విధంగానే ఉండాలి. ఈ రెండింటికి సాపేక్షత అంటే అదే కాలము ప్రకృతి అది సహకరిస్తూ ఉన్నప్పుడే మీ జీవనం అనేది చాలా సంతోషంగా జరుగుతుంది. అది లేనప్పుడు ఇటువంటి మనం ఎంత పెద్ద వాళ్ళైనా సరే ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో మానసికంగా శారీరకంగా మనం చూస్తూ ఉన్నాము. అవి చాలా జాగ్రత్తగా గమనించుకోండి.
కృష్ణం అని చెప్పి భీమవరం నుంచి కాల్ చేస్తున్నారు గురువుగారు.
ఓకే
కృష్ణ గారు మాట్లాడండి.
హలో,
చెప్పండి కృష్ణ గారు.
అదే మా బాబు మ్యారేజ్ చూస్తున్నామండి, అది చెప్తారేమో. పునర్వసు నక్షత్రం, డే డేట్ ఆఫ్ బర్త్ ఏమో ఇరవై ఒకటి తొమ్మిది తొంభై రెండు అండి.
సమయం సమయం అండి
దగ్గర టైం ఉదయం ఆరు ఆరు ఐదు నిమిషాలు.
ఆరు ఐదు నిమిషాలు. మంచిదండి, సమయం కూడా బాగానే ఉంది. ఏం సమస్య ఏమైనా వస్తుందా అబ్బాయికి మ్యారేజ్ విషయంలో?
ఏం లేదండి, వస్తున్నాయి కానీ జీవితాలు ఉంటున్నారు. సాఫ్ట్వేర్లు వస్తున్నా, మా వాడు ఎంప్లాయీ, గవర్నమెంట్ ఎంప్లాయీని, మేము వెల్ వెల్ సెటిల్డ్.
కరెక్ట్ అండి.
థర్టీ థర్టీ వచ్చేసింది కదా, థర్టీ వన్ కంగారు పడుతున్నాను కొద్దిగా.
అయ్యో, మీరు ఇప్పుడు వచ్చేసి ఉండిన సొంత ఇండ్లా అద్దె ఇండ్లా?
ఏమండి? సొంత ఇల్లు అండి, సొంత ఇల్లే,
ఏదండి?
సొంత ఇల్లు, సొంత ఇల్లు అండి, సొంత ఇల్లే.
సొంత ఇండ్లే. ఏ ఫేసింగ్ ఇంట్లో ఉంటున్నారు?
నేను నా బిల్డింగు త్రీ ఫ్లోరు ఫైవ్ ఫ్లోర్లో ఉన్నా, ఈస్ట్ ఫేసింగ్
ఈస్ట్ ఫేసింగ్ అంటే అపార్ట్మెంట్లో ఉంటున్నారా?
అపార్ట్మెంట్ కదా, సొంత ఇల్లే. మూడు ఫ్లోర్లు వేసి పైకి వచ్చేస్తున్నాను.
మూడు ఫ్లోర్లు కట్టారు, థర్డ్ ఫ్లోర్లో మీరు ఉంటున్నారు. ఓకే.
థర్డ్ ఫ్లోర్లో ఉంటున్నా, కింద దిగిస్తాను.
సొ సొంతమే, కింద రెంట్కి ఇచ్చినారా?
ఫస్ట్ ఫ్లోర్ ఏమో అదే కింద ఫస్ట్ ఫ్లోర్ ఏమో పర్సనల్.
మామూలుగా అయితే మీరు కిందనే ఉండాలండి. కింద ఉండి అక్కడే చెప్పండి.
అంటే అంటే
మామూలుగా అయితే మీరు కిందనే ఉండాలండి. అక్కడ ఏదైనా సరే వాయు దోషం లేకుండా ఉన్నట్టు చూసుకున్నట్టయితే ఆ ఇంటి ప్రభావం కూడా లేకుండా ఉంటుంది. అలాగే ఈశాన్య దోషం, తూర్పు ఈశాన్య దోషం లేకుండా ఉన్నట్లయితే అది కూడా కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ
చెప్పండి చెప్పండి.
జాతకపరంగా చూసుకున్నట్లయితే అండి, ఎలాగో నిమిషాల సమయం ఉంది కాబట్టి సప్తమాధిపతి కానీ సప్తమ భావ కారకుడు కానీ లేదంటే కనుక అది ఏదైనా వ్యయంలో పడి కానీ, లేదా ఈ రాహుకేతుల మధ్య అస్తంగత్వం కానీ, లేదా గ్రహదోషం కానీ, అంటే గ్రహయుద్ధంలో కానీ ఆ యొక్క సప్తమాధిపతి సప్తమాకారకుడు ఉన్నట్లయితే అయితే ఏదో ఒక గ్రహం బలంగా ఉండాలి. అట్లా లేకుండా ఉంటే ఈ మ్యారేజ్ విషయంలో ఇబ్బందిగా ఉంటుంది. దాని అనుసంధానంగా మిగతా గ్రహాలు కూడా కొన్ని సపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఇన్నాళ్ళు అవుతోంది ఆ అబ్బాయికి ఉద్యోగ జీవితంలో బాగానే ఉంది అంటేనా ఈశాన్య దోషం ఇంట్లో లేదని అర్థం, వాయుదోషమే ఉందని అర్థం. అది నెంబర్ వన్ పాయింట్ ఇంటి ప్రకారం చూసుకుంటే. జాతక ప్రకారం చూసుకుంటేనా ఇక్కడ ఏదైనా సరే ఆ విధంగా ఉందేమో పరిశీలన చేసుకోండి. ఒకవేళ మీకు పూర్తి అవగాహన లేకపోతే మమ్మల్ని సంప్రదించండి. ఎందుకంటే ఒక నిమిషంలో రెండు నిమిషంలో చెప్పే విషయం కాదు, చాలా తీవ్రంగా పరిశీలన చేసి దాన్ని నిర్ధారణ చేసుకున్నట్లయితే ఏదైనా సరే రత్నంతో అది ఉపయోగపడుతుందంటే బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. తర్వాత వైవాహిక జీవితంలో ఇబ్బంది లేకుండా ఉంటుంది. అది చాలా జాగ్రత్తగా గమనించుకోండి.
అయితే గురువుగారు, ఇప్పుడు ఇల్లు ఉంటే ఇల్లు వాస్తు అనేది లోపల నుంచి చూడాలా, ఇల్లు లోపల ఉండి చూడాలా, లేకపోతే ఇల్లు బయట నుంచి చూడాలంటారా? లోపల నుంచి బయటికి రావాలా, లేకపోతే బయట నుంచి లోపలికి వెళ్తూ చూడాలంటారా?
మేము మామూలుగా అండి బయట నుంచి అన్నిళ్ళను గమనిస్తుంటాం, మనుషులను కూడా గమనిస్తుంటాం. ఎందుకంటే వీళ్ళు ఇలా ప్రవర్తిస్తున్నారంటే కారణం ఏంటంటే వాళ్ళ ఇంటి ప్రభావం అనేది అర్థమైపోతుంది. ఇదేంటంటే మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం ఏంటంటే ఏదైనా సరే ఇంటి లోపల పూర్తిగా వాస్తు చూసుకోవాలి, ఇంటి బయట వాస్తు చూసుకోవాలి. అంటే మనం పరిసర వాస్తు చూసుకోమని చెప్తాము. కాంపౌండ్లో ఉండే వాస్తు కూడా అంటే కొన్ని చోట్ల ఏంటంటే ఉన్న రూములు వేయడము, లేదా వాషింగ్ ఏరియా ఎట్లా అంటే అట్లా చేసుకోవడము, లేదా చెట్లను పెంచడము, ఇటువంటివి కూడా చేస్తూ ఉంటారు. లేదా మొక్కలను వాస్తుబద్ధంగా లేకుండా పెంచుతూ ఉంటారు. ఇవి కూడా సమస్యలు కలిగిస్తూ ఉంటాయి. మేము అందుకే పోయిన చోట్ల ఏం చేస్తామంటే కాంపౌండ్ కానిచ్చి వదిలి అక్కడ వదిలేది రెండు రెండు అడుగులు స్థలము తూర్పులో కానీ, అంటే పడమరలో ఒక అడుగు వదిలిపెడితే ఇక్కడ రెండు అడుగులు వదిలిపెట్టారు. ఆ రెండు అడుగుల్లో కూడా మళ్ళీ ఈ మొక్కలు వేసేసి మొత్తం అక్కడ బ్లాక్ చేసేస్తారు. అంటే నడవడానికి వీల్లేదు. ముఖ్యంగా కాంపౌండ్ మనకి ఎందుకు ఇస్తాము? ఇంటి చుట్టూ నడకనే జరగడానికి ఇస్తాము. అట్లా లేకుండా వీళ్ళు ఆ చెట్లో మొక్కలో వేసుకొని ఆ నడక లేకుండా చేసుకుంటారు. దానివల్ల ఏమవుతుంది, ఆగ్నేయంలో ఆగ్నేయం మూతపడి అనారోగ్య సమస్యలకు కారణమయ్యి, అలాగే వాయువులోకి వస్తేనా వాయువు మూతపడి వ్యవహార సమస్యకు కారణమయ్యి భర్త భార్య మధ్య ఇబ్బంది కలగడము, లేదా ఆ పిల్లలు సంతానము లేదా వీళ్ళ యజమానుల మధ్య ఇబ్బంది కలగడము, అట్లా సమస్యలు జరుగుతూ ఉన్నాయి. తల్లిదండ్రులు సంతానం మధ్య ఇబ్బందులు కలగడం జరుగుతున్నాయి. తర్వాత పాప వ్యవహారం లేకొచ్చారు పెళ్లి చేసి ఉంటారు, మననే కష్టపడి ఏదో ఐదేళ్ళ నుంచి సంబంధాలు వెతుకుతూ ఉంటారు, అప్పుడే పెళ్ళి అయింటుంది, మళ్ళీ నెలకల్లా మళ్ళీ అమ్మాయి ఇంటికి వచ్చేసి ఉంటుంది గొడవపడి. ఎందుకు కారణం అంటే ఇటువంటి సమస్యలు. అంటే అంత కష్టంగా కళ్యాణం చేయడం వల్ల కూడా ఇప్పుడు మనం ఇన్ని చూస్తున్న సమాజంలో జరుగుతున్న కూడా అదే కారణం. ఎందుకంటే ఆడవాళ్ళ వ్యవహారంలో కూడా అది ఇబ్బంది కలిగించడానికి కూడా కారణం అదే అవుతుంది. ఇక్కడ మనం జాతకపరంగా జ్యోతిషపరంగా చూసుకున్నప్పుడు కూడా ఇదే కారణం. ఎందుకంటే శుక్రుడు రాహుతో కలిసిన వ్యవహారాలు ఈరోజు మనం ఎక్కువ చూస్తున్నాం, సోషల్ మీడియా పైన ఇంకా ఎక్కువ కనపడుతున్నాయి. ఎందుకంటే ఆడవాళ్ళు ఏ విధంగా అయితే ఉండాలో ఆ విధంగా ఉండడం లే. ఎందుకు ఉండడం లేదంటే అది ఒకప్పుడు మనం ఎక్కడంటే సినిమాలలోనో లేదా ఒక క్యాబరే డ్యాన్స్ ఇట్లా చూస్తాం. కానీ ఈరోజు ప్రతి ఒక్క ఇల్లాలు ఆ మాదిరే కనిపిస్తా, అంటే అందరినీ చెప్పడం లేదని కొంతమంది ఆ మాదిరి తయారవుతున్నారు. ఎందుకంటే సమాజం యొక్క తీవ్రతకు వ్యతిరేకతకు మన ఏదైతే హిందూ సంప్రదాయం ఉందో, అంటే మతం కాదండి ఇక్కడ ధర్మం అనేది గుర్తుపెట్టుకోవాలి.
గురుగారు నాయుడు అని చెప్పి వైజాగ్ నుంచి నాయుడు అని చెప్పి వైజాగ్ నుంచి కాల్ చేస్తున్నారు.
అట్లా చాలా జాగ్రత్త చూసుకోండి. ఓకే,
నాయుడు గారు మాట్లాడండి.
హలో, అమ్మాయి జాతకం ఇరవై ఇరవై ఆరు పదకొండు రెండు వేల పదకొండు సార్.
చెప్పండి నాయుడు గారు.
అది సాయంత్రం పుట్టిన డేట్ అయితే ఆరు నాలుగు ముప్పై నాలుగు అండి.
ఆరు నాలుగు
ఆరు నాలుగు ముప్పై నాలుగు సాయంత్రం.
ఆరు నాలుగు ముప్పై నాలుగా ఆరు ముప్పై నాలుగా
ఆరు ముప్పై నాలుగు.
ఓకే అండి, కరెక్ట్గా సమయం ఉన్నట్లయితే మంచిదండి. సమస్య ఏముందండి అమ్మాయిది?
సార్, అదే అమ్మాయి జాతకం ఎలాగ ఉందనేది తెలుసుకోవాలి.
సమస్య ఏం లేదా?
సమస్య అంటే మేము ఇప్పుడు పన్నెండు పదమూడు సంవత్సరం. అదే అమ్మాయి చదువు విషయం ఎలాగనేది జాతకం.
చదువు బాగానే చదువుతుందే, చదవడం లేదా?
ప్రస్తుతానికి చదువుతుంది, బోర్డర్ స్కూల్లో వేసాము. అదే రాత్రి పుట్టిన డేట్ అయితే సార్ ఆరు ముప్పై నాలుగు నిమిషాలండి సాయంత్రం.
అంటే బాగా చదువుతుందే, చదవడం లేదా? మీరు సమయం చెప్పారండి, సమస్య చెప్పండి. ఇప్పుడు సమస్య ఏం లేకపోతే మన జాతక విశ్లేషణ అనవసరం. ఎందుకంటేనా ఒకవేళ చదువు చదువుతుంది పదమూడేళ్ళ అమ్మాయి అంటే చదువులో బాగుండాలి, మిగతా వ్యవహారాల్లో ఇన్వాల్వ్ కాకూడదు. అటువంటి ఏదైనా సమస్య ఉంటే మీరు చెప్పినట్లయితే ఏ దోషం ఉందని మేము చెప్పగలము. ఒకవేళ ఉదాహరణ చదువులో కానీ ఏదైనా వెనుకబడతా ఉంటే మిగతా పిల్లలతో పాటు లేకుండా అందరూ ఫస్ట్ ర్యాంక్లో ఉండాల్సిన పనిలే, కనీసం అంటే లాస్ట్ ర్యాంక్లో ఉండకుండా చూసుకోవాలి.
ఫస్ట్ సెకండ్ sir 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 second వస్తుంది ఈ మధ్య. ఫస్ట్ సెకండ్ వస్తుంది, థర్డ్కి వెళ్ళిపోయింది చదువు విషయంలో.
సంతోషం అండి. ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫైవ్ ఫైవ్లో ఉన్నా కూడా ఏం ఇబ్బంది ఏం లేదండి, రేపైనా వాళ్ళు పుంజుకుంటారు. కానీ లాస్ట్లో ఉంటేనే మనం అక్కడ పరిశీలన చేయాల్సి ఉంటుంది. ఇంకా బాగా ఉండాలి అమ్మాయి జీవితం ఇక ముందు కూడా, ఎందుకంటే ఈ దశలు అనేది మారుతూ ఉంటాయి. ఒక దశ వచ్చి ఇరవై ఇరవై ఏళ్ళు ఉంటుంది, ఒక దశ ఆరేళ్ళే ఉంటుంది. అందుకే మనం కొందరు అమ్మాయిల జీవితంలో చూసుకున్నప్పుడు ఈ విధంగా సమస్యలు కలగడానికి కూడా కారణం అదే. ఎందుకంటే మనం సమాజం చూస్తున్న బట్టి ఇంకా ఎక్కువగా మనం ఏం చెప్పుకోకూడదు. ఇక్కడ జరగని కారణం ఏంటంటే ఆ యొక్క ఏదైతే దశలు ఉన్నాయో లేదా అంతర్దశలు ఉన్నాయో అక్కడ ప్రభావితం చేస్తూ ఉంటాయి. కాబట్టి ఇంకా అమ్మాయి జీవితం బాగా ఉండాలంటే అక్కడ ఏదైనా సరే గ్రహదోషం లేకుండా చూసుకున్నట్లయితే, ఎలాగో సమయం కరెక్ట్గా మీరు చెప్తున్నారు కాబట్టి అది కరెక్ట్ అయినట్లయితేనా ఆ రక్తదానం చేసుకున్నట్లయితే ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే ఏదైనా అవకాశం ఉంటే పరిశీలన చేయించుకోండి, అది సంతోషం.
అయితే గురుగారు మనం మాట్లాడుతున్నాం ఇందాక దాని గురించి మాట్లాడు.
అది వచ్చేసి అదే అండి, ఇంట్లో వాస్తు మీరు కరెక్ట్ ప్రశ్న అండి. ఇంట్లో చాలామంది ఏం చేస్తారంటే ఇదే మనం ఇంజనీరింగ్ ప్లాన్ చూసుకున్నప్పుడు ఇంకా చుట్టూ ఎక్కడ జిగ్జాగ్ లేకుండా కట్టేసినాము, లేదా కాంపౌండ్ అంతా సరిపోయింది, చుట్టూ కాంపౌండ్ ఉందని ఆలోచన చేస్తారు. కానీ ఇది ఏదైతే మనం జాగ్రత్తలు చెప్తున్నామో జాగ్రత్తలు పాటించడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మనం అనుకున్న సమస్యలన్నీ కూడా అంటే పిల్లల విషయంలో కానీ, లేదా యజమానుల విషయంలో కానీ, అంటే తల్లిదండ్రుల విషయంలో కానీ, లేదా ఆ ఇంటి పెద్దవాళ్ళ విషయంలో కానీ అకాల మరణాలకు కూడా కారణం అవే అవుతున్నాయి. ఎందుకంటే దారిన పోతా పోతానే యాక్సిడెంట్ అయిపోతున్నాడు. వీని చాలామంది ఏం చెప్తున్నారంటే ఇంకా ఇప్పుడు ప్రవచనాలు ఎక్కువైపోయినాయి కాబట్టి వీళ్ళు చెప్పేది ఏంటంటే మీరు ధర్మంగా ఉండండి, మీరు బుద్ధిగా ఉండండి, మీ ఆలోచన సక్రమంగా పెట్టుకోండి అని చెప్తారు. కానీ మన ఆలోచన ఎంత సక్రమంగా ఎదురుండేటోడు సక్రమంగా ఉండాలి కదా, అందరూ అట్లా ఉండరు కదా. ఇప్పుడు మనం అదే లెఫ్ట్లోనే వెళ్తూ ఉంటాడు, ట్రాఫిక్ కంట్రోల్స్ ప్రకారం వెళ్తూ ఉంటాడు, అయినా కూడా అతను చనిపోతున్నాడు. ఎందుకు కారణమవుతుంది? ప్రకృతి సహకరించడం లేదు, కాలం సహకరించడం లేదు. ఈ రెండు కనుక సహకరించితేనా ఎదుటివాడు కూడా ఎదురు యాక్సిడెంట్, మనం కొన్ని వీడియోలు కూడా చూస్తుంటాం, తీరా యాక్సిడెంట్ అయ్యేటోళ్ళు కూడా తప్పించుకొని వాడు బాగా లేచి నడిచి నడిచి వెళ్ళిపోతూ ఉంటాడు. అక్కడ ఏమైతుంది, అతని కాలము ప్రకృతి సహకరిస్తూ ఉంది, అతను వేసిన డ్రెస్ కలర్ కూడా అక్కడ సహకరిస్తూ ఉంది, లేదా అతను వాడే వాహనం కలర్ కూడా సహకరిస్తూ ఉంది. ఇటువంటి చాలా విషయాలు కూడా అక్కడ పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. అంతేగాని ఇప్పుడు నిజంగా అందరూ కూడా సక్రమంగా ఉండాలా, అందరూ బాగుపడాలా, అందరూ గొప్పగా ఉండాలని ఆలోచన చేస్తారు. కానీ అందరూ ముఖ్యమంత్రులు కాలేరు, అందరూ ప్రధానమంత్రులు కాలేరు కదా. ఎందుకంటే అందరికీ ఆలోచన ఉంటుంది, లేదా అందరూ కలెక్టర్లు కాలేరు. ఇటువంటివి కూడా మనం పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే ఏదో ఒక దోషం జరిగి అతన్ని ఆ వృద్ధి వైపు పోకుండా వెనక్కి లాగుతోంది, అది కాల ప్రభావం, ప్రకృతి ప్రభావం ఉంది. ఇది ఆలోచన చేసి అది ఏదైనా సరే నివారణోపాయం చేసుకున్నట్లయితే చాలా సంతోషంగా, అంటే అందరూ గొప్ప గొప్ప జీవితం అనుభవించకపోవచ్చు, కానీ ఆ అదన జీవితం అధమ జీవితం అనుభవించకుండా ఇబ్బంది లేకుండా చాలా సంతోషంగా ఆ కుటుంబం మొత్తం కూడా ఉంటుంది. ఇది చాలా నివారణోపాయంగా చూసుకోండి.
అలాగే గురుగారు ఇప్పుడు జెమ్ స్టోన్కి సంబంధించి, రియల్ ఎస్టేట్కి సంబంధించి మా వ్యూవర్స్కి అయితే చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. వాటికి మీరు ఏమన్నా సలహాలు ఇస్తారా వాళ్ళు ఒకవేళ మిమ్మల్ని అడిగితే?
తప్పకుండా అండి, మంచిది, సంతోషం అండి. ఇక్కడ ఏమవుతుందంటే చాలామంది వచ్చేసి ఒక ఇంట్లో ఉంటారు నివాసం. ఆ ఇంట్లో మేము ఏదైనా మార్పులు ఇచ్చినప్పటికి కూడా బాగానే ఉంటారు. కానీ ముందు చేసుకున్న అప్పులు ఇవన్నీ కూడా తీవ్రంగా ఉంటాయి, ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ అప్పులు తీర్చే మార్గం కూడా అంతో ఇంతో కనపడినప్పటికీ ఏదైనా ఇబ్బంది చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే కనుక కొన్ని కొన్ని చోట్ల అయితేనా వెంటనే వాళ్ళకి ఏదైనా రావాల్సిన డబ్బులు వచ్చి ఇల్లు అమ్మాల్సిన పరిస్థితి లేకుండా ఉన్నారు. కొంతమంది ఆలోచన ఏంటంటే ఈ ఏరియాలో గతంలో వచ్చి మాకు అవసరం వచ్చి ఉన్నాం సార్, ఇప్పుడు ఈ ఏరియా నుంచి మారాలి, మనం ఇచ్చిన మార్పుల వలన కూడా అది అద్భుతంగా మంచి రేటు వచ్చి కూడా అమ్ముకునేటోళ్ళు ఉన్నారు, వేరే ఏరియాలో మంచి వాస్తుగా తీసుకునేటోళ్ళు ఉన్నారు. అట్లా లేకుండా కొంతమంది ఏంటంటేనా ఈ రియల్ ఎస్టేట్ బ్రోకర్ల వల్ల పడి ఇబ్బంది పడుతూ ఉన్నారు. దానికోసం మనం ఏం చేస్తున్నామంటేనా అమ్మేవాళ్ళు కానీ కొనేవాళ్ళు కానీ ఎవరైనా సరే మనం సంప్రదించినప్పుడు ఆ సంబంధించిన రిజిస్ట్రేషన్ ఫీజు చెల్లించి అవతల వాళ్ళు కమిషన్, యువతల వాళ్ళ కమిషన్ తీసుకుంటాం. కానీ మీకు ఇక్కడ మేలు ఏం జరుగుతుందంటే బ్రోకర్ల బెడద ఉండదు. ఎందుకంటే మీ ఇంటి చుట్టుపక్కల కానీ మీ ఏరియాలో కానీ పది మంది బ్రోకర్లు ఉంటారు, వాళ్ళందరూ కుమ్మక్కై ఆ ఇంటిని రేట్ రాకుండా చేస్తున్నారు. ఈ మేము చాలా చోట్ల అంటే మన ఆంధ్రాలో కానీ తెలంగాణలో వింటున్నటువంటి సార్ ఇదేమో బ్రహ్మాండంగా మీరు వాస్తుకుందంటారు సార్, రేట్ రానికుండా చేస్తున్నారు, మాకేమో కొంచెం అవకాశం ఉంది, వేరే చోట మాకు మంచి ఇల్లు దొరుకుతుంది, మా దగ్గర కూడా సలహా తీసుకున్నారు, ఇది కొంచెం వాస్తుబలం తక్కువగా ఉంటుంది, ఇంకా వాస్తుబలం ఎక్కువగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి అటువంటి కొంచెం జాగ్రత్త చూసుకోండి.
రైట్
సరేనండి. ఇటువంటి విషయాలు ఏంటంటేనా ఆ మాదిరి ఇబ్బంది పడతా ప్రజలు ఉన్నారు కాబట్టి మమ్మల్ని కూడా సంప్రదించేదంటే ఏదైనా మీకు అనుకూలంగా అంటే అంటే మనం వాస్తుబద్ధంగా ఉంటేనే అవి ప్రిడిక్షన్ చేస్తాం, అంటే అవి తీసుకోండి అని చెప్తాం. వాస్తుబద్ధంగా లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో అవి ఒప్పుకున్నప్పుడు లేదా అవి వాస్తు మార్పులు చేయనీకి అవకాశం ఉంటేనే చెప్తాం అనమాట. కాబట్టి అటువంటి ఏదైనా సంప్రదించే వాళ్ళు అమ్మేవాళ్ళు కొనేవాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు. తద్వారా వాళ్ళు మంచి రేటుకి వీళ్ళు అమ్ముకుంటారు, వీళ్ళు కూడా మంచిగా వీళ్ళకి డబ్బు వస్తుంది కాబట్టి ఇంకో చోట మంచిగా వాస్తుబద్ధంగా కూడా తీసుకునేదానికి అవకాశం ఉంటుంది. ఇది ఉపయోగించుకోవచ్చు అండి.
రైట్, thank you గురువు గారు, మా వ్యూవర్స్ అందరికీ కూడా ఇలాంటి మంచి విషయాలు తెలియజేసినందుకు. సో చూసారు కదా, మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి అయితే కాల్ చేసి హ్యాపీగా మీరు పరిష్కారాలు అయితే తెలుసుకోవచ్చు. Thank you.
సలహాల కోసం సంప్రదించండి ప్రముఖ వాస్తు రత్న కాల నిపుణుడు నివారికా తేజం శ్రీ చెన్నా సుదర్శన్ గారు. శ్రీ సుదర్శన నిలయం, ఇంటి number twenty three dash one two six dash one, Mahendranagar, Proddatur, Kadapa జిల్లా, pin code five one six three six zero. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు nine three nine one six seven four eight three one, nine double four zero double one four seven four one, అలాగే nine five zero five eight triple nine seven one, double nine eight nine seven double five three double one. Sri Sudarsana Vastu గురించి మరింత సమాచారం కోసం గూగుల్ సెర్చ్లో శ్రీ సుదర్శన వాస్తు అని ఖచ్చితమైన స్పెల్లింగ్లో తెలుసుకోవచ్చు.